Hi hello welcome to my channel Thoughtsonfood. So ఈరోజైతే saturday vlog. So మార్నింగే ముగ్గు అయితే ఇలా పెట్టేశాను. సో ఎదురుంట ఆంటీ అయితే చాలా బాగా పెడతారనమాట. ఇంకా నాకు నాకు వచ్చిన చిన్న ముగ్గు అయితే నేను పెట్టేసుకొని ఇంకైతే పూజ అయితే చేసేసుకున్నాను ఇలా సింపుల్గా. సో సాటర్డే కదా, గుడికైతే వెళ్దాము అనుకున్నాను ఇంట్లో పూజ అయిపోయాక, బట్ అది కుదరలేదు. లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయిపోయింది. మా వారికి ఏ సమ్ వర్క్ వచ్చిందనమాట. సో ఇంకా ఆయనైతే వర్క్ వెళ్ళిపోవాలి, నాకు టిఫిన్ పెట్టేసి ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి వెళ్దాము అని చెప్పారు. సో ఇంకా ఆయనకైతే నేను టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడైతే నాకు వేసుకుంటున్నాను. సో బ్రౌన్ రైస్తో దోశలు అని చెప్పి నేను ముందు వీడియోలో కూడా పెట్టాను కదా, సో అదే పిండి. సో బ్రౌన్ రైస్ దోశ పిండి అయితే ఉన్నింది. సో దాంతో అయితే నేను దోశ అయితే వేసేసుకుంటున్నాను. సో ఒక టూ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీని కాంబినేషన్గా కొత్తిమీర చట్నీ చేశాను. సో కొత్తిమీర చట్నీ అయితే వేసుకొని నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశాను. సో ఇలా హెల్తీగా తినడం నేర్చుకుంటున్నాను నేను. సో అది నేర్చుకుంటూ మీకు కూడా చూపిస్తూ ఉన్నాను వీడియోస్లో. My hope మా వీడియోస్ మీ అందరికీ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్స్ కూడా చేయండి. దోశలు మటుకు టేస్ట్ తగ్గేదేలే అంటాయి బ్రౌన్ రైస్తో ఎప్పుడు చేసినా. ఇంకా జొన్నలతో కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ నేను జొన్నలతో నేను దోశ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఇలా నేను హెల్తీగా తినడం స్టార్ట్ చేశాను కాబట్టి మీకు కూడా ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. సో మధ్యలో కొంచెం బ్రేక్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ అయితే చేస్తాను. సో వీక్లీ వన్స్ అలాగా నేను కాఫీ అయితే తీసుకుంటాను అనమాట. సో ఇవాళ అయితే హెడ్ బాత్ చేశాం కదా సాటర్డే, సో అందుకని అయితే కాఫీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. డైలీ అయితే కాఫీ ప్రిపేర్ చేయను. So weekly once or twice అయితే తాగుతాను అనమాట. సో ఇవాళ హెడ్ బాత్ చేసి ఇంకా మార్నింగే హెడ్ బాత్ చేసి మార్నింగ్ గుడికి వెళ్ళాలి అనుకున్నాము. సో అది అందుకనే నేను ఎర్లీ మార్నింగ్ హెడ్ బాత్ చేయడం వల్ల నాకు కొంచెం హెడేక్ అనిపించింది. సో కాఫీ అయితే ప్రిపేర్ చేసుకొని ఇలా తాగేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా వెజ్జెస్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో రైస్ నానబెట్టేసుకున్నాను, వెజిటేబుల్ రైస్ అయితే చేద్దాము అనుకున్నాను. సో అందుకే యాక్చువల్లీ సాటర్డే కదా, సో నైట్ అయితే మేము టిఫిన్సే ప్రిపేర్ చేస్తామన్నమాట. సో అందుకని ఇప్పుడైతే నేను ఈజీ ప్రాసెస్ త్వరగా అయిపోయేది పెట్టుకుంటాను. కర్రీస్ అయితే పెట్టుకోను అనమాట. ఎప్పుడో సమ్టైమ్స్ కర్రీస్ చేస్తూ ఉంటాను. సో మోస్ట్లీ నేను సాటర్డే అయితే వెజిటేబుల్ రైస్ అలాంటివి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ వరకే. సో ఇప్పుడైతే నేను వెజిటేబుల్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి స్టార్ట్ చేసుకున్నాను. సో కడాయి అయితే పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ అయితే ఒక టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకున్నాను. ఇంకా కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ ఫ్రై అయిపోయాక ఇంకా ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకొని వేపేసుకుంటాను.
సో కొంచెం నెయ్యి కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో వేయడం మర్చిపోయాను, సో మళ్ళీ వేసాను అనమాట. ఇప్పుడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసాను. తర్వాత కొంచెం కరివేపాకు వేద్దాం అనుకున్నాను, మర్చిపోయినట్టున్నాను. ఎస్ మర్చిపోయాను, మళ్ళీ వేస్తాను అనమాట. ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసాను. సో ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన అంతా పోయే వరకు. సో ఇది బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ అన్నీ కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఇందులో సో ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే టమాటో వేసుకున్నాను, తర్వాత క్యారెట్స్, తర్వాత బంగాళదుంప, ఇంకా బీన్స్. సో అవి వేసేసుకున్నాక కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. సో దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. సో ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో కరివేపాకే వేయలేదనమాట, లిడ్ కూడా పెట్టేశాను, దానిపైన మూత కూడా పెట్టేశాను. తర్వాత గుర్తొచ్చింది కరివేపాకు వేయలేదని చెప్పి, తర్వాత వెంటనే మూత తీసేసి కరివేపాకు వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి మళ్ళీ మూత అయితే పెట్టేశాను. సో ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా ఫ్రై చేసుకున్నాక మనము మనం ఆ రైస్ ఇంకా వాటర్ వేసేసుకుందాము. సో ఒక ఫైవ్ మినిట్స్ వేగిపోయాయి. ఇప్పుడైతే కొంచెం మన ఫ్రోజన్ బఠానీ ఉంటుంది కదా, అది నేను ముందుగానే బయట పెట్టేశాను అనమాట. సో దాన్ని వేసేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ కారం అయితే వేసాను, కొంచెం జీలకర్ర పౌడర్ అయితే వేసాను, ఇంకా ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసాను. సో ఇంకా ఈ ఈ పొడులన్నీ వేసేసాక బాగా మిక్స్ చేసేయాలి. సో మా బాగా మిక్స్ చేసేసి ఒక్క నిమిషం పాటు లిడ్ క్లోజ్ చేశాను. సో మా తర్వాత లిడ్ ఓపెన్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసాను. తర్వాత కొత్తిమీర కూడా బాగా నీట్గా క్లీన్ చేసేసి ఇందులో వేసేసి మిక్స్ చేసేసాను. ఇప్పుడైతే రైస్ అయితే వేసేసుకుందాము.
ఇక్కడ ఒక గ్లాసు రైస్కి నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను.
ఇంకా వెజ్ వెజిటేబుల్స్ ఉన్నాయి, సో అవి బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఇంకో గ్లాస్ అయితే ఎక్స్ట్రా వేసుకున్నాను. ఇంకా నేను తీసుకుంది నార్మల్ రైసే. సో బాస్మతి రైస్ అయితే కొంచెం తగ్గించి వేసుకోవాలి వాటరు. సో ఇదేంటంటే నార్మల్ రైసే కాబట్టి నేను ఒక గ్లాస్ ఎక్స్ట్రా ఫుల్గా వేసేసుకున్నాను. సో ఇది ఒక్కసారి బాగా మిక్స్ చేస్తున్నాను. సాల్ట్ అవి చెక్ చేసుకుంటే ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసేసాను. ఇంకా నేను వెజిటేబుల్ రైస్ అలాంటివి చేసినప్పుడు నాకు అంట్లు అనేది చాలా తక్కువ పడతాయి. ఇంకా నేను అప్పటికప్పుడే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. నీట్గా క్లీన్ చేసి బుట్టలో అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే మన వెజిటేబుల్ రైస్ కూడా అయిపోయింది.
ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే వదిలేసాను. సో తర్వాత ఓపెన్ చేస్తే ఇలా వచ్చింది, చాలా బాగా వచ్చింది, సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడైతే నేనైతే నా లంచ్ అయితే పెట్టేసుకుంటున్నాను ప్లేట్లో. సో వెజిటేబుల్ రైస్ పెట్టుకున్నాను. అలాగే దీని కాంబినేషన్గా ఇంకా రైతా అయితే ప్రిపేర్ చేయలేదు, డైరెక్ట్గా పెరుగే వేసేసుకున్నాను అనమాట. డైరెక్ట్గా నార్మల్ పెరుగు పెట్టుకున్నా చాలా బాగుంటుంది దీని కాంబినేషను. రైతానే కాదు, నార్మల్ పెరుగు కూడా బాగుంటుంది. సో ఇది అనమాట నా లంచ్ అయితే. సో వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా చేయండి. I hope మీకు నా వీడియోస్ మళ్ళీ నచ్చుతున్నాయి అని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. Please do support me, support my channel. Thank you. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ అయితే టీ పెడుతున్నాను. యాక్చువల్లీ సండే రిపబ్లిక్ డే రావడంతో ఫుల్గా అనౌన్స్ అయితే చేస్తున్నారనమాట. సో సండేస్ నాన్ వెజ్ దొరకదు కదా, సో అనౌన్స్మెంట్లో అయితే ఇలా ఇస్తున్నారు, సండే మేము నాన్ వెజ్ అయితే అమ్మట్లేదు, సో మీరు ఈరోజే కొనుక్కోండి అని చెప్పేసి. సో ఫుల్గా అనౌన్స్మెంట్ ఇస్తే ఇంకా నాకైతే మటన్ అమ్మరు అని చెప్పేసి వినిపించింది. సో మా హస్బెండ్ తనకి చికెన్ కూడా అమ్మరు అని చెప్పి వినిపించిందంట. సో తనైతే ఇంకా ఇవాళ చికెన్ తెచ్చేసుకుందాం, రేపు ఇంకా ఫుల్గా ఉండవు. నాకు తెలిసి రిపబ్లిక్ డే ఇంకా ఇండిపెండెన్స్ డే, గాంధీ జయంతికి అయితే మనకి నాన్ వెజ్ అనేది దొరకదు కదా, సో ముందుగా తెచ్చుకోవడమే బెస్ట్ అని చెప్పేసి ఇంకా ముందుగా తెచ్చేసారు. ఒక హాఫ్ కేజీ అయితే మా ఇద్దరికి సరిపోతుంది. సో హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చారు. దీన్ని నీట్గా వాష్ చేసేసాను. వాష్ చేసేసి ఇంకా ఒక కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసేసి బాగా షేక్ చేసేసాను అనమాట. ఇంకా ఆల్రెడీ నేను హ్యాండ్ వాష్ చేసేసుకున్నాను, ఇంకా మళ్ళీ పెట్టడం ఎందుకు అని చెప్పేసి ఇంకా గిన్నెతోనే అలా మిక్స్ చేసేసి ఒక మూత పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. సో ఇది సండేకి అనమాట. ఇప్పుడైతే నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పన్నీర్ బుర్జీ అయితే చేసుకుందాం అనుకున్నాను. సో అందుకని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇంకా పన్నీర్ అయితే క్యూబ్స్గా కట్ చేసుకొని అందులో వేసేసుకున్నాను. సో ఇది కొంచెం ఫ్రై అయిపోవాలి, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. సో గోల్డెన్ కలర్ వచ్చేసింది. సో ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇందులోనే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేశాను. యాడ్ చేసి కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌనిష్ షేడ్ వచ్చినాక ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదు, అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవాల్సి వచ్చింది. అది కూడా కొంచెం ముఖ్యమైనది అనమాట అల్లము. సో దాంతోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకున్నాను. సో అది కొంచెం వేసేసుకున్నాను.
ఇంకా యాక్చువల్లీ మూవీ డేట్ అయితే ప్లాన్ చేశారు మా హస్బెండ్. సో అందుకని ఇంకా అదేమో నైన్ ఫిఫ్టీన్కి షో. ఇప్పుడైతే నాకు నేను ఇది ప్రిపరేషన్ చేసేటప్పటికి సెవెన్ సెవెన్ అబోవ్ అయిపోయింది, సెవెన్ ఫిఫ్టీన్ అలాగా. ఇంకా నా దగ్గర ఎక్కువ టైం లేకుండా సో అందుకని త్వర త్వరగా చేసేస్తున్నాను. సో ఒక టమాటా అయితే ఇప్పుడు యాడ్ చేశాను. తర్వాత ఉప్పు పసుపు కూడా యాడ్ చేసి ఇంకా అది వేగేదా వేగే లోపల పన్నీర్ ఉంటుంది కదా, పన్నీర్ని కూడా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. ఎందుకంటే పన్నీర్ బుజ్జి చేయాలనుకున్నాను కదా. ఈ లోపల టమాటా అనేది ఫ్రై అయిపోయింది. సో పన్నీర్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, దాన్ని కూడా వేసేసాను. ఇప్పుడు ఒక స్పూన్ కారం అయితే వేసాను. ఇంకా ఒక స్పూను ఒక స్పూన్ కూడా కాదు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసాను అనమాట. సో బాగా మిక్స్ చేసేస్తున్నాను. మిక్స్ చేసేసి కొంచెం అనేది వాటర్ యాడ్ చేస్తే అది అన్నీ పట్టుకుంటుంది కదా, మసాలా అంతా కూడా పన్నీర్కి పట్టుకుంటుంది అని చెప్పేసి. సో కర్రీ అనేది దగ్గరకు వచ్చేసాక కస్తూరి మేతి కొంచెం నలిపి వేసేసాను. అలాగే కొత్తిమీర కూడా చించి వేసేసాను అనమాట. సో మన పన్నీర్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసి ఇంకా ఐరన్ ప్యాన్ ఉంది. సో ఐరన్ ప్యాన్ అయితే పెట్టేశాను. ఇంకా chapathis అయితే రెడీ చేద్దామని చెప్పేసి ఐరన్ ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను. సో నేను chapathi పిండి అయితే పక్కన కలిపి పక్కన పెట్టుకున్నాను అంతే, ఇంకా ప్రిపేర్ చేయలేదన్నమాట. సో ఇంకా మా వారు వచ్చి హెల్ప్ చేస్తానని చెప్పేసి మా వారు వచ్చారు హెల్ప్ చేయడానికి. ఈ లోపల ప్యాన్ పెట్టాను కదా, సో నేను పైన టిష్యూతో పెట్టి క్లీన్ చేస్తున్నాను. ఇది ఐరన్ కడాయి కదా, సో ఐరన్ ప్యాన్ కదా, సో అందుకని అనమాట కొంచెం క్లీన్ చేసేసాను. యాక్చువల్లీ వాటర్ పెట్టి వాష్ చేసేసాను, మళ్ళీ టిష్యూ పెట్టి క్లీన్ చేశాను. సో ఇప్పుడు వచ్చి మా వారు వచ్చి హెల్ప్ చేశారు. సో ఒక రెండు చపాతీలు అయితే ఆయన కాల్చారనమాట. సో ఎప్పుడో ఒకసారి వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటారు, సో పర్వాలేదు అదైనా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా నేనైతే ఒక పక్క chapathi రుద్దిస్తుంటే తనేమో తన చపాతీని కాల్ చేస్తున్నారు. సో నేను ప్రిపేర్ చేసింది త్రీ చపాతీసే లేండి, టూ తనకి వన్ నాకు. నేను వన్నే చేసుకున్నాను, ఎందుకంటే రీజన్ ఉంది, మూవీకి అయితే వెళ్తున్నాము. సో అందుకని సో అక్కడ పాప్కార్న్ అయితే తింటాము, ఎందుకంటే అందరూ తింటుంటే మనం కూడా అలా చూస్తూ ఉండాలి. సో అప్పుడు మనకి తినాలనిపిస్తుంది కదా, సో అందుకని నేనైతే పాప్కార్న్ తినొచ్చులే అని చెప్పి ఒక chapathi అయితే చేసుకున్నాను నాకు. సో మా వారైతే రెండు రెండు ప్రిపేర్ చేసుకున్నారు కదా, ఆ రెండు తీసేసుకొని ఇంకా కర్రీ వేసేసుకొని తను వెళ్ళిపోయారు తినడానికి. ఇంకా నేను ఒకటి చేసుకున్నాను కదా chapathi, సో దాన్ని కూడా నేను కాల్ చేసుకుంటున్నాను. సో అది కాల్ చేసుకొని నేను కూడా కర్రీ పెట్టేసుకొని తినేసాను. చాలా బాగుంది పన్నీర్ బుర్జీ చపాతీలోకి, ట్రై చేయండి మీరు కూడా. ఇంకా మూవీకి అయితే తర్వాత వెళ్ళామన్నమాట. సో మూవీ డీటెయిల్స్ అన్నీ నేను చిన్న షార్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. సో ఏ మూవీకి వెళ్ళాము అని చెప్పి. ఇంకా మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే వీడియోస్కి లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్స్ కూడా చేయండి. I hope ఈ వీడియోస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, please do support my channel, please do encourage me. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.